Hello guys, welcome to our channel. So మేము ట్రిప్కి వెళ్ళామని అందరూ తెలుసు కదా. సో మా ఫస్ట్ ట్రిప్ అయితే మైసూర్ ప్యాలెస్తో స్టార్ట్ అయింది. ఆ, మైసూర్ ప్యాలెస్ అయితే మైసూర్లో ఉంది కాబట్టి దాన్ని మైసూర్ ప్యాలెస్ అని పిలుస్తారు. But the real name is Amba Vilas. దీన్నే వుడెన్ స్ట్రక్చర్ అని కూడా పిలుస్తారు. సో దీన్ని అయితే వదయార్ రాజులు అయితే స్ట్రక్ కన్స్ట్రక్ట్ చేసినారు. కానీ దీని ఆర్కిటెక్ట్ మాత్రం ఒక బ్రిటిష్. ఆ బ్రిటిష్ ఆయన పేరే హెన్రీ ఇర్విన్. సో తన డిజైన్ ప్రకారం అయితే ఈ మైసూర్ ప్యాలెస్ని కట్టారు. So the total area of this palace is seventy two acres. మొత్తం సెవెంటీ టూ ఎకర్స్లో ఉంది ప్యాలెస్. ఈ ప్యాలెస్ స్టైల్ మొత్తం పెయింటింగ్ అంతా బెంగాల్ ఇంకా వెస్ట్రన్ స్టైల్స్లో ఉంటుంది. ఈ ప్యాలెస్లో ఫేమస్ వెంకటప్ప. సో ఈ ప్యాలెస్ లోపల మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం ఎట్లుంటుందంటే హొయసాల స్టైల్లో ఉంటుంది. మొత్తం బయట పార్ట్ మొత్తం ఇండో సారసనిక్ స్టైల్లో ఉంటుంది. ఈ మైసూర్ ప్యాలెస్ సిటీని మొత్తం అయితే వడియార్ ఫ్యామిలీ, లైక్ వడియార్ మహారాజులు అయితే పరిపాలించారు. సో the main Wadiyar రాజులు ఎవరంటే శ్రీరామరాజ వడియార్ అండ్ మహారాణి. సో ఈ మైసూర్ ప్యాలెస్ని అయితే ఫోర్టీన్త్ సెంచరీ అంటే థర్టీన్ నైంటీ నైన్లో స్టార్ట్ చేశారు. ఆ రాజు వచ్చేసి యదురాయ. సో ఈయన తర్వాత లాస్ట్ ఎండింగ్ అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే రాజులు ఆ కాలం అయిపోయింది అయితే two thousand fifteen. So last రాజు వచ్చేసి శ్రీ యదువీర కృష్ణ దత్త చామరాజ వడయార్. Yaduraya first the founder of Yadu వంశం, అంటే యదు డైనాసిటీని అయితే ఫౌండర్ ఈయన యదురాయ. అండ్ ఈయన ఫస్ట్ కింగ్ మైసూర్ ప్యాలెస్కి. సో హిరియా భట్ట చామరాజ వచ్చేసి ఈ యదురాయ గారి ఎల్డెస్ట్ సన్. అండ్ తిమ్మరాజు వదేయార్ ఏమో సెకండ్ సన్, అరుబేరలు ఏమో third son. So third son ఏమో వచ్చేసి ఇప్పుడు చెప్పా కదా ఆరుబేరలు. So his full name is Aruberalu Chamaraja Wadiyar one one. So ఈయన ఆరుబేరలు అని ఎందుకు చెప్తున్నారంటే లిటరల్గా ఈయనకి సిక్స్ ఫింగర్స్ ఉంటాయి అన్నమాట. యదురాయ ఫోర్త్ సన్ వచ్చేసి బెట్టడ చామరాజు వదేయార్ త్రీ. సో యదురాయ తర్వాత ఈ మైసూర్ ప్యాలెస్ని అయితే తిమ్మరాజు వదేయార్ టూ పరిపాలించారు. ఈయనైతే ఎల్డర్ బ్రదర్, అంటే ఎల్డర్ బ్రదర్ ఎవరికంటే బెట్టడ చామరాజు వదేయార్. మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా the first king of Mysore Yaduraya. So he is also founder of Yadu dynasty అని కూడా చెప్పాను.
ఈయన అయితే ప్రాపర్ అయితే మైసూర్ కాదనమాట. He migrated from Dwaraka in Kathiawar, Gujarat. ఈ ద్వారకా అనే ద్వారకాలోని కాత్వేర్ గుజరాత్లో నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యాడు. తర్వాత తర్వాత ఈ మైసూర్ ప్యాలెస్కి రాజు అయినాడు. So at the time of Yaduraya, Mysore was called as Mahishur. So Mysore ఒక్క సింగిల్ కింగ్ రూల్లో మాత్రం లేదు, చాలా మంది రూలర్స్ దీన్ని పరిపాలించారు. సో అందులో ఒకరు వచ్చేసి చామరాజు అరసు. సో ఈయనైతే హదినార్ విలేజ్ నియర్ నంజాగూడ్ దగ్గర పాలించారు. సో ఈ ప్యాలెస్ని అయితే ఒక గుడిలా భావించి అందరూ లైక్ స్లిప్పర్స్ అన్నీ అక్కడ బయట వదిలేసి లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఎంతో చాలా విశాలంగా మస్తు అనిపిస్తుంది ప్యాలెస్ చూస్తే. అన్ని ఓల్డెన్ స్ట్రక్చర్, మొత్తం పెయింటింగ్స్, విగ్రహాలు. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ లైక్ ఏమో వార్ చేయడానికి ఉన్నాయి చూసారా, అవి చాలా బాగున్నాయి. మన ఫస్ట్ ఏదైనా హిస్టారికల్ ప్లేస్ విజిట్ చేయాలంటే ఇప్పుడు నాకైతే మైసూర్ గుర్తొస్తుంది. మైసూర్ ప్యాలెస్ అంటే చాలా చాలా బాగుంది. సో ఈ యదు యదు డైనాసిటీని లాస్ట్ పరిపాలించిన వారైతే యదువీర కృష్ణదత్త చమరాజు వడయార్ అని చెప్పాను కదా. సో ఈయనైతే రాజు అయ్యింది అయితే twenty eighth of May two thousand fifteen. ఈయన స్టూడెంట్ ఆఫ్ గ్రాడ్యుయేషన్, ఈయన ఒక గ్రాడ్యుయేషన్ స్టూడెంట్ అనమాట. ఈయన ఆయన graduation in economics and English in బా అంటే బాస్టన్ మ్యాసచ్యూసెట్స్ యూనివర్సిటీ యూఎస్ఏలో అయితే చదివా చదివిండు. సో ఈ యదువీర కృష్ణదత్త మ్యారేజ్ మొత్తం వెడ్డింగ్ మొత్తం అయితే మైసూర్ ప్యాలెస్లో జరిగింది. నేను చెప్పాను కదా మెయిన్ రాజులలో శ్రీ జయచమరాజు వడయార్ మెయిన్ కింగ్ అని చెప్పాను కదా. సో ఈయన సో ఈయనైతే కొన్ని లైక్ సాంస్క్రిట్ ఇంకా ఫిలాసఫీస్ అయితే రాస్తున్నాడు. సో దాంట్లో అయితే దత్తాత్రేయ మార్గ అండ్ దేయ ఆత్మ and Brahma and Gita and Indian cultures స్కాలర్స్కి అయితే రాశాడు. సో ఈ ప్యాలెస్కి ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్విన్ ఇర్విన్ అని చెప్పాను కదా. సో అలాగే ఆయన కింద అంటే లైక్ వైస్ ఆర్కిటెక్చర్ వచ్చేసి రాఘవులు నాయుడు, బిపి రాఘవులు నాయుడు. ఈ ప్యాలెస్లో అయితే ఎలిఫెంట్ గేట్ అని అట్లా ఆ గేట్కి అయితే ఎలిఫెంట్ గేట్ అని పేరు వచ్చేసింది. ఇదైతే sixteen feet height and twenty one feet wide అయితే ఉంటుంది. సో ఈ గేట్ అయితే like royal emblem, like royal symbol లెక్క టూ హెడెడ్ బర్డ్. అంటే ఏం బర్డ్ అంటే గండభేరుడ. ఆ బర్డ్ తోటి రాయల్ ఫీల్ వచ్చేస్తుంది ఇప్పుడు మైసూర్ ప్యాలెస్ చూడగానే. ఆ గేట్ వచ్చేసి ఎలిఫెంట్ గేట్ అనమాట. నేను చెప్పాను కదా టూ ఎంబ్లమ్స్ ఎలిఫెంట్ గేట్ మీద ఉంటాయి, దాని మీద ఒక ఇన్స్క్రిప్షన్ ఉంటుంది అంటే కింద బాటంలో. సో అది వచ్చేసి సత్యమేవోధర ధర్మయహం.
సో ఈ ప్యాలెస్ వచ్చేసి ఇంత నీట్గా క్లీన్గా మంచిగా మెయింటైన్ చేయడానికి కారణం ఏంటంటే ఈ ప్యాలెస్ని అయితే మన ఇండియా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే అండర్టేక్ చేశారు. సో దానికోసం ఇంత క్లీన్గా నీట్గా ప్లస్ మనకి మంచిగా టూరిస్ట్ ప్లేస్ అట్రాక్టివ్ ప్లేస్ లాగా అయితే చేశారు. సో ఈ మైసూర్ ప్యాలెస్లో అయితే దసరా చాలా బాగా జరుగుతుంది అనమాట. సో ఎట్ the time అంటే ఎర్లీ టైమ్స్లో రాజు ఏనుగు మీద కూర్చొని దసరాకి ఊరేగుతారు కదా, అప్పుడు మాత్రం రాజు ఒక టెన్ డేస్ బయటలోనే ఊరేగుతాడు అనమాట. తర్వాత తిరిగి వచ్చేటప్పుడు రెడ్ చాలా గ్లో అయ్యే లైట్స్ ఉంటాయి అన్నమాట. ఆ లైట్స్ ఎప్పుడు రాజు ఎంటర్ అయ్యంగానే వేస్తారు, తను లేకపోయినా అనుకో ఆ లైట్స్ అన్నీ ఆఫ్ ఉంటాయి. సో ఎంటర్ అంటే ప్యాలెస్ లోపల కాదనమాట, టౌన్ అంటే మైసూర్ టౌన్లో రాజు ఉన్నప్పుడు ఆ లైట్స్ వేస్తారు. మైసూర్ టౌన్లో లేకపోతే ఆ లైట్స్ పుట్ ఆఫ్లోనే ఉంటాయి. సో ఈ యదు డైనాసిటీ అంటే ఈ రాయల్ డైనాసిటీ యొక్క ఫ్లాగ్ ఉంటుంది కదా, ఆ ఫ్లాగ్ ఇమేజ్ అయితే టూ హెడెడ్ బర్డ్, ఇందాక చెప్పా కదా బర్డ్ గండబెరుడు అని, ఆ బర్డ్తో డిజైన్ చేసి ఉంటుంది ఆ యదు డైనాసిటీ ఫ్లాగ్ వచ్చేసి. సో ఫ్లాగ్ హోస్టింగ్ సెరమోనీ అయితే మార్నింగ్ చేసేసి అండ్ సన్సెట్ లోపల అయితే ఆఫ్ ఆఫ్ చేసేస్తారు. ఈ ప్యాలెస్ని అయితే నైట్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. కలర్స్ తోటి ఇల్యూమినేటింగ్ కలర్స్ మస్తు అనిపిస్తుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే నైట్ చేయండి. అంటే లైక్ లోపలికి అయితే నైట్ పంపించరు, only up to five thirty P M five thirty వరకే ఈ లోపలికి ఎంట్రీ ఉంటుంది. విజిట్ లోపల అయితే మార్నింగ్ అట్లా చేసేసుకొని నైట్ మాత్రం బయట వ్యూ చూడండి మస్తు ఉంటుంది. ఈ ప్యాలెస్ విజిట్ చేయడం అయితే పిల్లలకి చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నా. లైక్ ఆ రాజులు ఎట్లా ఉంటుండే, వాళ్ళ ఇల్లులు, వాళ్ళ అంత పెద్ద మహల్, చైర్స్, ఇక్కడ ఉన్న లైక్ ఇక్కడ అవార్డ్స్ లాగా ఉన్నాయి కదా అవి, వాటి గురించి తెలుసుకోవచ్చు. అండ్ ఒక గైడర్ని పెట్టుకుంటే ఇంకా మంచిది, గైడర్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్తారు, లేదా మీ ఓన్గా కూడా వెళ్ళొచ్చు. నా అభిప్రాయం అయితే Mysore palace like olden palaces, Bengaluru palace, Mysore palace ఇవి చూపిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా పిల్లలకైతే. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా డోర్స్, అవి ఎందుకు ఓపెన్ చేయరో తెలియదు కానీ ఓపెన్ చేయరు. కొంచెం అంటే లైక్ రాయల్ ఫీల్ లుక్ వస్తుంది కదా డోర్స్ తోటి, అవైతే ఓపెన్ చేయరు. ఇక్కడ నేను పిక్చర్స్ కనిపిస్తున్నాయి కదా అవైతే ఇక్కడ ఫస్ట్ వార్ అట్లా చూపించుకుంటూ ఉన్నాయి. మీరైతే అక్కడ చదవచ్చు, నేను కింద వీడియోలో కూడా చూపించాను. ఇది వచ్చే మెయిన్ హాల్ అనమాట, చాలా బాగుంది చూడడానికి. వీడియోలో అట్లా కనిపిస్తుంది లైక్ కొంచెం అంత మంచిగా అనిపించట్లేదు కానీ రియల్గా మొత్తం మనం కళ్ళతో చూడాలి కానీ మస్తు అనిపిస్తుంది.
దీన్ని ఇంకో మళ్ళీ రెండు మూడు సార్లు, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పోవాలన్న ఫీల్ వస్తుంది. చాలా బాగుంటుంది. చూడండి, ఎంత సెవెంటీ టూ ఎకర్స్ ల్యాండ్లో కట్టారు. మొత్తం ఈ ప్యాలెస్ చుట్టూ మొత్తం అయితే గార్డెన్స్ ఉంటాయి. మొత్తం అన్ని ఫ్లవర్స్ తోటి బ్యూటిఫుల్ మస్తు లొకేషన్ అనమాట ఇది. ఇక్కడ మీరు గుర్రాలు అవన్నీ చూడొచ్చు. దసరా రోజు అయితే ఏనుగులకి స్పెషల్ ఇక్కడ తొండం మీద గోల్డెన్ గోల్డ్తో వేసినవి అయితే పెడతారు, ఊరేగిస్తారు. చాలా బాగుంటుంది చూడండి. ఈ ప్యాలెస్ వచ్చేసి Queen Alexandra and King Edward కూడా పాలించారనమాట. సో యదురాయ, ఈ ఫౌండర్ ఆఫ్ యదు డైనాసిటీ ఉన్నారు కదా, సో ఆయన అప్రిషియేషన్లో రణధీర అని, హిస్ బ్రేవరీకి అయితే రణధీర అనే టైటిల్ని అయితే ఇచ్చారనమాట. లైక్ ఇప్పుడు ఇండియాలో అయితే రూపీ, అమెరికాలో అట్లా డాలర్స్ అవన్నీ ఉన్నాయి కదా, సేమ్ ఈ యదు డైనాసిటీలో పొగడి అంటే పొగడి కరెన్సీ నేమ్ వచ్చేసి పొగడి అనమాట. పీపుల్, మన ప్రజలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ట్యాక్స్ రూపంలో ఈ పొగడిని రాజులకైతే పే చేస్తారనమాట. So the other name of Mysore is the city of palaces. అంటే ఎన్ని చాలా ప్యాలెసెస్ ఉంటాయి కాబట్టి ఇది మైసూర్కి సిటీ ఆఫ్ ప్యాలెసెస్ అని కూడా పేరు వచ్చింది. సో అందుకే మీరు ఎక్కడ చూసినా కూడా Mysore the city of palaces అని ఎక్కడ ఏ బోర్డు మీద అయినా అట్లానే ఉంటుంది చూడండి. కావాలంటే మీరు ఈ మైసూర్ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే అక్కడ ఈ ప్యాలెస్లోనే బుక్స్ అమ్ముతారనమాట. దాన్ని పర్చేస్ చేయండి, దాంట్లో మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఉంటుంది. అక్కడ మైసూర్ ప్యాలెస్ కోసం సపరేట్ బుక్, మొత్తం టోటల్ మైసూరులో ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి, వాటి స్టోరీస్ గురించి అట్లా బుక్స్ ఉంటాయి. కొనుక్కొని చదవండి. చాలా వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మన హిస్టరీ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఇంకా పెరుగుతుంది. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్, ఎవరు రాజులు, ఎవరెవరు పరిపాలించారు, ఏ ఏ సెంచరీస్ అట్లా అన్నీ ఉంటాయి అన్నమాట ఆ బుక్స్లలో. మీరు ఒకసారి పర్చేస్ చేయండి ఒకవేళ మైసూర్ ప్యాలెస్ని అయితే విజిట్ అయితే. సో ఈ మైసూర్ ప్యాలెస్ని కట్టినప్పుడు ఒక లైక్ సాగర్ లేక్ని కట్టారు. అదే ఆ డ్యామ్ అంటే డ్యామ్ ఆ డ్యామ్ వచ్చేసి కృష్ణరాజ సాగర్. ఇప్పుడు మనము కేఆర్ఎస్ అని కూడా అంటాము. ఇది వచ్చేసి మైసూర్ ప్యాలెస్ సిటీ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అవేలో ఉంటుంది. ఈ డ్యామ్ దగ్గరనే ఫేమస్ బృందావన్ గార్డెన్స్ ఉంటుంది. మీరు ఒకవేళ షార్ట్ వీడియో చూసే ఉంటారు అనుకుంటున్నా. అందులో ఒక వాటర్ వందే మాతరం అనుకుంటూ పాటతో వచ్చింది కదా, సో అది వచ్చేసి బృందావన్ గార్డెన్ అనమాట. The famous garden in Mysore. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆ బృందావన్ గార్డెన్ దగ్గరనే కృష్ణరాజ సాగర్ డ్యామ్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట, చూడండి ఒకసారి. సో ఇక్కడైతే ఒక రివాల్వింగ్ వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. దాన్ని రష్యన్ ఫౌంటైన్ అని అంటారు. ఒక స్టార్ అట్రాక్షన్ అనమాట బృందావన్ గార్డెన్స్కి. సో రీసెంట్గా అయితే ఈ బృందావన్ గార్డెన్స్లో music sound programs like dancing fountains కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారనమాట.
సో ఈ మైసూర్ వచ్చేసి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేది. తర్వాత కొన్ని కారణాల వల్ల అయితే కర్ణాటకని రీనేమ్ చేశారు. ఎప్పుడంటే డి దేవరాజ్ యుఆర్ఎస్ చీఫ్ మినిస్టర్గా ఈ స్టేట్కి ఉన్నప్పుడు. సో ఇప్పుడు places to visit in Mysore వచ్చేసి టిప్పు సుల్తాన్ ఫోర్ట్, ఇంకా టిప్పు సుల్తాన్ సమాధి దగ్గరికి వెళ్ళండి. సో టిప్పు సుల్తాన్ గురించి అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. ఇంకా చాముండేశ్వరి హిల్స్, చాముండేశ్వరి టెంపుల్ ఆ హిల్స్ మీదనే ఉంటుంది. బృందావన్ గార్డెన్ ఇవన్నీ విజిట్ చేయండి మైసూర్కి వచ్చినప్పుడు. సో మైసూర్, మీరు మైసూర్ అనగానే గుర్తొచ్చేది ఏంటి? మైసూర్ సోప్స్, మైసూర్ పాక్ అవి అయితే ఇక్కడ ఫేమస్. సో మీరైతే నా ఒపీనియన్ ఏంటంటే దసరా రోజు అయితే ఈ మైసూర్ని విజిట్ చేయండి. దసరా ఇక్కడ చాలా స్పెషల్గా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. దసరా రోజు అయితే విజిట్ చేయండి. ఈ మైసూర్ ప్యాలెస్ ఇంటీరియర్ డిజైన్, పెయింటింగ్స్ అన్నీ చాలా క్లాసిక్గా చాలా బాగుంటాయి. లైక్ మనం అప్పుడు రాజుల కాలంలోకి వెళ్ళినట్టు అన్నీ కనిపిస్తాయి. కానీ మన ఏమి ముట్టుకొనియరు. కానీ చూడడానికైతే నిజంగా ఆ కాలంలోకి వెళ్ళి వెళ్ళేసి వచ్చినట్టే ఉంటుంది. చాలా రాయల్ ఫీల్ వస్తుంది అనమాట. ఈ ప్యాలెస్ ఒక్కటే కాదు, ఇక్కడ ఈ ప్యాలెస్ సెవెంటీ టూ ఎకర్స్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ని కూడా విజిట్ చేయండి. లక్ష్మీ రమణ స్వామి టెంపుల్, ఇక్కడ ఇంకో కృష్ణరాజ అనే లైక్ హౌస్ ఉంటుంది, పెద్ద ఫోర్ట్ లెక్కన ఉంటుంది, దాన్ని కూడా విజిట్ చేయండి. మెయిన్ నంది బొమ్మ ఉంటుంది, అక్కడ కూడా పోండి. ఈ ప్యాలెస్లోనే జగన్మోహన ప్యాలెస్ కూడా ఉంటుంది, అక్కడ కూడా విజిట్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది అయితే సిల్వర్ డోర్ అనమాట, మొత్తం సిల్వర్తో తయారైంది. అప్పుడు పాత పాత బొమ్మలు అవన్నీ చూడగలం. ఇదైతే మిర్రర్ అనమాట. ఇప్పుడు మెట్లు దిగేసి కిందికి వెళ్ళాం అనుకో బయటకు వెళ్తాము. బయటలో కొన్ని విగ్రహాలు చూసేసుకొని వెళ్ళొచ్చు. మెట్లు అయితే చాలా రాయల్ ఫీల్ వస్తుంది అది దిగుతుంటే. ఇక్కడ ఆయన ఫోటో ఉన్నారు కదా వడయార్ ఫ్యామిలీ వాళ్ళు, ఇక్కడ ఉన్నవి కదా అవే ఏనుగులకి దసరా ఉత్సవాలప్పుడు తగిలిస్తారనమాట. చూడండి మొత్తం గోల్డ్ అనమాట అవి. ఎలిఫెంట్ ఆర్నమెంట్స్ వచ్చేసి మొత్తం గార్డెన్ సెవెంటీ టూ ఎకర్స్ కదా, చాలా పెద్దది, చాలా బాగుంటాయి గార్డెన్స్ అన్నీ. ఇది వచ్చేసి మొత్తం వ్యూ వ్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ప్యాలెస్ మొత్తం చాలా బాగుంది. చూడండి కొత్త పాత గోడలు అవన్నీ, కానీ స్టార్టింగ్లో అయితే కొంచెం పెయింటింగ్ వేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మనం గార్డెన్స్ నుంచి అయితే బయటకు వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి శ్రీ ప్రసన్న కృష్ణ స్వామి టెంపుల్ అనమాట. టెంపుల్ అన్నింటినీ విజిట్ చేయండి, ఓకేనా.
సో నైట్ అయితే ప్యాలెస్ అరేంజ్మెంట్స్ చాలా బాగుంటాయి. లైక్ ఇల్యూమినేటింగ్ బల్బ్స్, మొత్తం white coloured white and coloured బల్బ్స్తో illuminate అయితే చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అయితే. పక్కా అయితే విజిట్ చేయండి. చాలా హిస్టారికల్ ప్లేస్ కూడా అది, మీకు చాలా నచ్చుతుంది అనమాట. చూసారా, ఇది వచ్చేసి వెనకాల గార్డెన్ అనమాట. కృష్ణరాజ్ హోమ్ లెక్క అని చెప్పిన కదా, అదే ఆ గార్డెన్ వచ్చేసి. మొత్తం అన్ని విజిట్ చేయండి, కానీ వాళ్ళు లోపలికి అలౌ చేయరు, బయట నుంచే చూడాలి. మొత్తం చూసేసి పోండి. ఇంకో మెయిన్ విషయం ఈ మైసూర్ ప్యాలెస్ గురించి ఏంటంటే, సో మన కింగ్ వచ్చేసి కొంతమంది ఇండియన్ డిజైనర్స్, ఇంజనీర్స్, ఆర్కిటెక్చర్స్ని అబ్రాడ్కి పంపించారు. ఎందుకంటే అక్కడ బిల్డింగ్స్ మొత్తం చూసేసి ఒక ఐడియా ఎట్లా కట్టాలి అన్న ఐడియాతోటి మళ్ళీ ఇక్కడ కట్టారనమాట. ఇది అన్ని ముస్లిం స్టైల్, హిందీ హిందూ స్టైల్, అన్ని రకాల అన్ని మిక్స్ ఉండేటట్టు కట్టారనమాట. ఇది కూడా ఒక గుడి అనమాట. సో నేను ముందు చెప్పాను కదా టిప్పు సుల్తాన్ గురించి. ఈ టిప్పు సుల్తాన్ ఫోటో వచ్చేసి శ్రీరంగపట్నంలో ఉంటుంది. మీరు మైసూర్కి వచ్చినప్పుడు మైసూర్ ప్యాలెస్ విజిట్ చేస్తారు కదా, సేమ్ టిప్పు సుల్తాన్ ఫోర్ట్ని కూడా విజిట్ చేయండి. పక్కా అయితే టిప్పు సుల్తాన్ ఫోర్ట్ని విజిట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.